మీ అందరికీ తెలుసు, ఆశ్రమం మరి వర్క్ అయితే స్టార్ట్ కాబోతా ఉంది. మనకు కావాల్సింది సిమెంటు, స్టీల్, కంకర, డస్ట్. ఒక దాత ముందుకొచ్చి మరి వారి పేరు చెప్పడానికి కూడా ఇష్టపడట్లేదు. వారైతే మనకు ఒక ట్రిప్ కావాల్సినటువంటి కంకర అందించి ఎంతో మానవత్వం చాటుకున్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇంకా మనకు సిమెంట్ అవసరం ఉంది, స్టీల్ అవసరం ఉంది, డస్ట్ అవసరం ఉంది. మీకు తోచిన విధంగా మరి ఒకవేళ వస్తు రూపేణా ఇక్కడికి పంపిస్తే మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. లేదా మీరు అమౌంట్ రూపకంగా కూడా హెల్ప్ చేస్తే మరి ఈ యొక్క వర్క్ అయితే మనకు స్టార్ట్ కాబోతుంది. కాబట్టి దయచేసి మరి ఈ యొక్క అభాగ్యుల సొంత గూడు కల నెరవేరాలంటే మీ అందరి సపోర్ట్, మీ అందరి ఆదరణ చాలా అవసరం. కాబట్టి మరి దయచేసి మీకు తోచిన విధంగా ఒక బస్తా సిమెంట్ కావచ్చు, రెండు బస్తాల సిమెంటు, లేదా ఐదు బస్తాల సిమెంటు, లేదా ఒక క్వింటాలు స్టీల్ కావచ్చు, లేదా రెండు క్వింటాల స్టీల్ కావచ్చు, మీకు తోచిన విధంగా ఆ యొక్క ఐటమ్స్కి మీరు హెల్ప్ చేస్తారని తెలియజేసుకుంటూ, ఈ యొక్క వంద మంది అభాగ్యుల కోసం నేను చేస్తున్న ప్రయత్నంలో మీరందరూ పాలు పంచుకుంటారని తెలియజేసుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోని పది మందికి షేర్ చేయండి. మరి అందులో ఎవరో ఒకరు హెల్ప్ చేయడానికి ముందుకొస్తారు. ఈ యొక్క వీడియో షేర్ చేయడం కూడా ఒక సహాయమే ఫ్రెండ్స్. దయచేసి ఈ యొక్క వీడియోని షేర్ చేసి ఈ యొక్క అభాగ్యులకు హెల్ప్ చేసే విధంగా కృషి చేస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam.